హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ప్రోమోలోకి వెళ్తే లక్ష్మి ఆటో ఎక్కి గుడికి వెళ్ళడానికి బయలుదేరుతుంది. ఇక అదే దారిలో జేఎంఆర్ గారు అదే ఆటోని ఆపుతారనమాట. ఇక అప్పుడు ఆటో డ్రైవర్ ఇలా చెప్తారు, సార్ ప్యాసింజర్ ఆల్రెడీ ఎక్కారు, ఫుల్గా ఉంది ఆటో అని చెప్పి చెప్పడంతో ఇక ఎవరెక్కారా అని చెప్పి జేఎంఆర్ గారు వెనక్క చూడగానే అక్కడ లక్ష్మి కనిపిస్తుంది. ఇక అప్పుడు లక్ష్మి ఏంటి అచ్చన్ నా కూతురు సంయుక్తలాగుందే అన్నట్టుగా చూస్తూ షాక్ అవుతారు. ఇక లక్ష్మి కూడా నేను కూడా అటువైపే పర్లేదు ఎక్కండి ఎక్కించుకో అన్నా అని చెప్పి డ్రైవర్తో చెప్పడంతోనే ఇక జేఎంఆర్ కూడా ఇక అదే ఆటో ఎక్కి కూర్చుంటారు. ఇక కూర్చున్నాక ఆటో ఎక్కాక ఆయన పర్స్ ఓపెన్ చేసి లక్ష్మి ఫోటో అంటే తన కూతురు ఫోటో సంయుక్త ఫోటో చూస్తూ ఉంటారు. అచ్చన్ నా కూతురులా ఉంది అని చెప్పి. ఇక అప్పుడు తన కూతురు ఉన్నప్పుడు ఎలా ఉండేది అని చెప్పి ఆయన తలుచుకుంటూ ఉంటారనమాట. చాలా మోడర్న్ డ్రెస్గా చాలా స్టైలిష్గా లక్ష్మి రెడీ అవుతుంది, అంటే సంయుక్త రెడీ అవుతుంది. మరి కమింగ్ ఎపిసోడ్లో మిత్ర ముందుకి జేఎంఆర్ కూతురుగా అంటే సంయుక్తగా రాబోతుందా లక్ష్మి, చూద్దాం కమింగ్ ఎపిసోడ్లో.